Welcome to T9 local news. Drugs పై అవగాహన సదస్సు విజయవంతం చేయండి. డ్రగ్స్ పై అవగాహన కరపత్రం ఆవిష్కరణ. సూర్యాపేట మూడవ వార్డు బీబీ గూడెం కాలనీలో పివై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 20వ తారీఖున డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. సూర్యాపేట సోమవారం ఖమ్మం క్రాస్ రోడ్ లో కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం పివైఫౌండేషన్ చైర్మన్ పడిదలప్రసాద్ఆధ్వర్యంలో నిర్వహించారు. ఏప్రిల్ 20న జరిగే డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్, బహుజన విద్యుత్ ఆర్టిజన్ ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులు మాచర్ల కిరణ్ కుమార్, పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ యతాకుల సునీల్లు మాట్లాడుతూ చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు యువత యువకులు దూరంగా ఉండాలని, మద్యానికి, గుట్కాలకు, డ్రగ్స్ కి దూరంగా ఉండి ఆరోగ్యాలు కాపాడుకోవాలని యువతి యువకులను కోరారు. ఈ కార్యక్రమంలో పివై ఫౌండేషన్ నిర్వాహక కమిటీ సభ్యులు బొడ్డు వెంకట్, ఓయూ పూర్వ విద్యార్థుల ఫోరం అధ్యక్షులు ఇటికాల చంద్రశేఖర్, గిరిజన శక్తి జిల్లా అధ్యక్షులు దారవత్ వెంకటేష్ నాయక్, మీసాల ప్రసాద్, దారవత్ సందీప్, దాసరి వెంకన్న, నాగు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ ఇక్కడ మన అంబేద్కర్ విగ్రహం దగ్గర, మన ఖమ్మం క్రాసింగ్ దగ్గర ఆవిష్కరించడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఇది మంచి సదస్సు కూడా, ప్రజలకు అవగాహన కలిగించే సదస్సు. ఎందుకంటే ఇవాళ యువత, ముఖ్యంగా 7th, 8th class, 9th class వాళ్ళు కూడా డ్రగ్స్కు బానిసలు అయిపోతున్నారు. ఇలా drugs ఒక 8th class కాదు, ఇవాళ పాన్ పరాగు, పాన్ మసాలా ఇటువంటివి, గుట్కాలు, ఇవాళ ఏదైనా వేరే పొగాకు సంబంధించిన విషయాలు, అలాగే drugs ఆల్కహాల్ కూడా, ఆల్కహాల్ వస్తుంది. ఇవే కాకుండా నార్కోటిక్ drugs ఇవన్నీ మార్ఫిన్ కానీ, హెరాయిన్ కానీ, కోడిన్ కానీ, ఇవాళ ఇవన్నిటికి కూడా బానిసలైపోతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మార్ఫిన్ కానీ, హెరాయిన్ కానీ ఇవన్నీ మనం తీసుకున్నప్పుడు బ్రెయిన్లో కానీ, స్పైనల్ కార్డ్లో కానీ ఇవన్నీ అక్కడ అతుక్కొని ఒక అబ్నార్మల్ బిహేవియర్ వచ్చేస్తుంది. ఒక నిద్రలేనితనం కానీ, ఒక రెస్ట్లెస్నెస్ కానీ, అగ్రెసివ్నెస్ కానీ, ఇవన్నీ చాలా తట్టుకునే పరిస్థితి, మూడ్ స్వింగ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ మొత్తం మీద బ్రెయిన్లో స్పైనల్ కార్డ్ తప్ప బ్రెయిన్ పనికి పడిపోవడం, అగ్రెసివ్నెస్, ఒకవేళ జనాల మీద కొట్టుకోవడం, ఇవాళ చనిపోవడం, కొంతమంది చంపడం కూడా జరుగుతుంది. వీళ్ళందరూ సూసైడ్ చేసే టెండెన్సీ, సూసైడ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ మొత్తం ఎడ్యుకేషన్ కొలాప్స్ అయిపోతుంది. ఇవాళ చాలామంది సూర్యాపేటలోనే ఇవాళ 8th నుంచి 9th drugs ఇవాళ drugs దొరకడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ డ్రగ్ కంట్రోల్ అథారిటీ అయినా సరే, ఇవాళ మొత్తం స్టేట్ ఆఫీస్ అయినా సరే, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, ఖచ్చితంగా సూర్యాపేటలో ఇవాళ అన్ని స్కూల్స్ కానీ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి సూర్యాపేటలో, కొన్ని ప్లేసెస్ దగ్గర పిల్లలు ఇలా పార్క్స్లో కానీ చీకట్లో తీసుకొని చాలా మంది స్పాయిల్ అయిపోతారు. ఒకటే కాదు, స్టేట్లో ఇవాళ engineering college students, medical college students, ఇవాళ అన్ని డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ హైదరాబాద్లో ఇవాళ పబ్స్ కూడా నడుపుతున్నారు. drugs పబ్స్లలో కూడా తీసుకున్నారు. ఎంతో మంది పబ్స్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ పబ్స్లో drugs దొరకడం జరిగింది. చాలా దుర్మార్గమైన ఇది పద్ధతి కాబట్టి ఇవాళ స్టేట్ గవర్నమెంట్, ఇలా రేవంత్ రెడ్డి కూడా ఇవాళ చాలా సీరియస్గా ఉన్నాడు. drugs మీద వెరీ యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడ దొరికినా సరే drugs కంట్రోల్ చేయాలి, పబ్స్ కూడా చెక్ చేయాలి, ఎక్కడ దొరికినా చేయాలని చెప్పి ఖచ్చితంగా రియల్గా ఇది ఒక మంచి ప్రోగ్రామ్. ప్రసాద్, ముఖ్యంగా సునీల్ గారు, ముఖ్యంగా వీళ్ళందరూ కూడా, కిరణ్ సార్ కూడా ఇవాళ పార్టిసిపేట్ చేయడం చాలా, ఎందుకంటే అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇవాళ సమాజం కోసం ఆలోచించే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా పేరెంట్స్ మేము విజ్ఞప్తి చేసేదంటే పిల్లలను స్కూల్కి పంపించడే కాదు, ఎక్కడ ఏం చేస్తున్నారనే పేరెంట్స్ ఒకటి మానిటరింగ్ పిల్లలకు కూడా ఉండాలి. ఇలా సమాజంలో ఉన్న అందరి బాధ్యత కాబట్టి, ఎందుకంటే చాలా మంది లైఫ్స్ కోల్పోతున్నారు drugs.